హాయ్ అండి. నమస్తే. ఈరోజు మన కిచెన్‌లో చాలా తెల్లగా, మల్లెపూలాగా మంచి రుచితో పిల్లలకి ఎంతో ఇష్టమైన వెజిటబుల్ పులావ్‌ని ఎలా చేయాలో చూసేయండి. దీనికోసము ముందుగా క్యారెట్, బీన్స్, కాలీఫ్లవర్‌ని చిన్నగా కట్ చేయండి. ఇంకా బఠానీని కూడా తీసుకోండి. ఇవన్నీ కూడా పులావ్ చేసిన తర్వాత కలర్ మారకుండా ఉండడం కోసం వీటిలో వేడి నీళ్ళు వేసి రెండు నిమిషాలు అలానే వదిలేసి నీళ్ళని ఫిల్టర్ చేయండి. దీనివల్ల వెజిటబుల్ పలావ్ చేసేటప్పుడు కలర్ మారకుండా ఉంటాయి. స్టవ్ పైన గిన్నెలో నీళ్లను మరిగించాలి. ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పుల నీళ్లు సరిపోతాయి. దీనిలో కొంచెం ఆయిల్ని వేయాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు బియ్యం వేయండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత నీళ్ళని ఫిల్టర్ చేసి మూత పెట్టేయండి. ఆ వేడికి అన్నం చక్కగా ఉడుకుతుంది. స్టవ్ పైన కడాయిని పెట్టి రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేయండి. కూరగాయలను ఒకదాని తర్వాత ఒకటిని వేయండి. మొదట ఈ వెజిటబుల్స్ని మనము హై ఫ్లేమ్లోనే ఉడికించిన తర్వాత అన్నం వేసేటప్పుడు మాత్రమే స్టవ్ని సిమ్లో పెట్టండి. లేదంటే వీటిలో నుంచి వాటర్ వచ్చేసి కూరగాయ ముక్కలన్నీ కూడా కలర్ మారిపోతాయి. కూరగాయ ముక్కలన్నీ మనం ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి వీటిని మనము ఎక్కువగా ఉడికించాల్సిన పని లేదు. ఇంకా ఇందులోకి జీడిపప్పును కూడా వేయండి. చిల్లీ సాస్ని మాత్రం వేయకండి, టేస్ట్ మారిపోతుంది. ఇంకా ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చిని, రుచికి సరిపడినంతగా సాల్ట్ని, కొంచెం మిరియాల పొడిని వేయండి. ఇంకా ఇందులోకి ఉల్లికాడల తరుగును, కరివేపాకును కూడా వేసి ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మనము ఇందులోకి ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్న రైస్ని వేయండి. అన్నింటినీ ఒకసారి బాగా కలపండి. అన్నము విరిగిపోకుండా చాలా స్మూత్గా కలపండి. నేను చెప్పిన మెథడ్లో వండితే ఎక్కడా పలుకు లేకుండా, అన్నం విరగకుండా చక్కగా ఉడుకుతుంది. ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. చూడండి, చాలా తెల్లగా ఎంతో రుచిగా ఉండే వెజిటబుల్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఈ పులావ్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీన్ని లంచ్ బాక్స్లోకి పెడితే పిల్లలు అస్సలు వదిలేయకుండా తినేస్తారు. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఈ పులావ్ని మరింత హెల్తీగా చేయడం కోసం వెజిటబుల్స్ని ఎక్కువగా వేయండి. ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.